Welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. అమ్మా, మీకు చెప్పవలసింది ఏంటంటే ఈవేళ నాలుగు రోజులు తుఫాను, చాలా బహు జాగ్రత్తగా ఉండండి అమ్మా. గోదావరి పక్కన ఉన్నవాళ్ళు, సముద్రం పక్కన ఉన్నవాళ్ళు, మేమంటే ఇలా పక్కన పక్కన ఉన్నాం కాబట్టి పర్లేదు. మాకే ఇలాగుందంటే మీకు ఇంకెంత ఎలాగుందో. ఏ స్కూల్ సెలవులు ఇచ్చేసారు కాబట్టి పిల్లల్ని గట్టా జాగ్రత్తగా బయటకు వదలకుండా చక్కగా ఇంట్లో పెట్టుకోండి అమ్మా. ఏది కావాలో వాళ్ళ పిల్లలకు వండి పెట్టుకోండి. ఇది నా విన్నపం. ఓకేనా బంగారం? చాలా జాగ్రత్తగా ఉండండి. అది ఈవేళ మీకు ఏంటంటే ప్రత్యేకత రండి అమ్మ చూపిస్తాను బంగారం. ఈవేళ మన ఛానల్లో నేను చక్కగా మీకు చారు, చింతపండు చారు పెట్టి చూపించలేదు. చింతపండు చారు పెట్టి చూపించండి మీ స్టైల్లో ఆంటీ అని చెప్పి ఇద్దరు ముగ్గురు కామెంట్లు, ఫోన్లు. ఏమ్మ మా ఇంట్లో మేము ఎలా పెట్టుకుంటామో అలాగే, ఏదో మీకు చూపించాలని కాదు, మా ఇంట్లో చింతపండు చారు ఈవేళ గుత్తొంకాయ రైస్ వండి చూపిద్దామని చెప్పి. ఎందుకంటే ఏదో కూర చూపించేస్తున్నాను. ఈవేళ అందరూ ఇంటికాడ ఉంటాం వలన ఒకటే వంట, వర్షం విపరీతంగా, ఇంట్లోంచి బయటకు వెళ్తాగలేదు, కరెంట్ ఒకటి లేదు. ఓకేనమ్మా, చక్కగా చూపిస్తాను, చూసి నేర్చుకోండి మా స్టైల్లో మేము వండుకున్నట్టు. ఓన్లీ మా ఇంట్లో చింతపండు చారు మా ఇంట్లో పూర్వకాలం నుంచి మా అమ్మమ్మ గారి కాడి నుంచి ఎలా పెడతారో మేము అదే స్టైల్లో పెట్టుకుంటాం. ఈ టమాటా రసాలని అవని ఇవని, ఈ బెండకాయలు వేయడం, వంకాయలు వేయడం మన ఇంట్లో తినరమ్మా. అందుకని మేము ఎలా పెట్టుకుంటామో మీకు అలాగే చూపిస్తాను. ఓకేనా బంగారం? ఇదిగో అమ్మా, మేము పెట్టుకునే చింతపండు చారులో ఏం వేసుకుంటామో, ఇదిగో పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, ఇది రెండు లీటర్ల నీళ్ళలోకి వస్తుంది మనకి. ఇదిగో రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ బద్ద, జీలకర్ర, ధనియాలు, మిరియాలు చితక కొట్టుకోండి కచ్చపిచ్చ, ఆవాలు, మెంతులు. మజ్జిగ చారులోకి చింతపండు చారులోకి మెంతులు ఉండాలి, మంచి ఫ్లేవర్ కమ్మట అవసరం వస్తుంది. ఇదిగో ఎండు మిరపకాయ. ఓకేనమ్మా. కొత్తిమీర, ఇదిగో తాజాగా కరివేపాకు, కొద్దిగా బెల్లప్రభ సౌరుస్కి మీకు ఎంతమైతే వేసుకోండి బెల్లం తిన్నోళ్ళు, లేకపోతే వేసుకోవద్దు. ఓకేనమ్మా బంగారం. ఇదిగో వాటర్, ఇదిగో గిన్నె పెట్టుకుందాం. నేను కరెక్ట్గా తెపేళ్ళ పెట్టుకుంటాను, మీకు కనపడాలని ఇది పెట్టాను. ముందు చారు పెట్టుకుందాం. అది అమ్మా గుత్తొంకాయ నేను ఫస్ట్ శానాలు పెట్టినప్పుడు ఒకటి చూపించాను రకం, అది వేరేగా, ఇది మా ఇంట్లో వండుకున్నట్టు మీకు చూపిస్తా. ఓకేనమ్మా. అది చక్కగా చూడండి, చూసి నేర్చుకోండి, మంచి కామెంట్లో తెలపండి, మంచి స్పందన ఇస్తున్నారు, చాలా thanks అమ్మ బంగారం. అది.
పిల్లలకు స్కూల్ ఇచ్చినా వర్క్లు ఇచ్చారు. చింతపండు చారులోకి నూనె ఎక్కువ పట్టదు, పప్పు చారు మజ్జిగ చారు అయితేనే అంతే. ఇది చేతులకు అంటుకుపోదు. చింతపండు చారులో నూనె పోసుకుంటే, నెయ్యి పోసుకున్నా చేతులు కంచాలు జిడ్డు. అది మనం తక్కువ వేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకుందాం. ఎంత రుచిగా ఉంటుందో చారు, ఎంత మరిగితే అంత రుచి. మరగాలి, ఆ మరిగి దాంట్లో కొందరు మరిగిన తర్వాత వేసుకుంటారు పోపు. మా అమ్మగారు అయితే ఇలాగే వేసేవారు. ఇదిగో కరివేపాకు కూడా అలాగే వేసుకుంది. తాలింపు అయిన చారు బాగుంటుంది ఇలాగా. ఈ తాలింపులో ఉన్న ఈ దినుసులన్నీ కూడా ఈ నీటిలో మరుగుతాయి కాబట్టి బాగుంటుంది అన్నమాట. చాలా మంది మరిగే తాలింపు పెడతారు, మనకి ఇందులోనే వచ్చేస్తుంది ఫ్లేవర్ అదన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు వేసుకుందాం, అంతే. ఇదిగో పోపు వేగింది కాబట్టి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకుందాం. మనం ఇంట్లో తినేదే వండుకోవాలమ్మా, తినంది ఎందుకు? మా ఇంట్లో తినేది వారానికి రెండు మూడు సార్లు వండుతా. వాళ్ళకి నచ్చింది, నచ్చంది మట్టుకు అసలు వండను, కాంప్రమైజ్ అవ్వను. మనం దాకొంక చూసుకోవాలి, నచ్చంది వండుకోలేము. అదిగో ఓకేనమ్మా. ఇదిగో వాటర్ పోస్తున్నా, లీటర్ నీళ్ళు పోసాను, ఇంకొక అర లీటర్ పోసుకుంటాను. ఇప్పుడు మనం ఇది ఇదిగో పెద్ద నిమ్మకాయ అంత. ఎప్పుడు కూడా చింతపండు ఇలా వేసుకున్నాం అనుకో ఊట దిగుద్దిమాట. అదిగో ఓకేనమ్మా. అది ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, ఈ తాలింపు వేసుకున్నది మరుగుతూ ఉంటే దాని రుచే వేరు. ఇదిగో బెల్లం ముక్క కూడా వేసుకున్నాం. నేను ఇంకా ఉప్పు వేయలేదమ్మా, వేస్తా ఇప్పుడు. అదిగో ఓకే, ఇంకా కొంచెం నీళ్లు పోస్తాను. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. కళ్ళుప్పు అయిపోయింది. వర్షాకాలంలో కళ్ళుప్పు వేయించుకోకూడదు, నేను వచ్చాడు కానీ వేయించుకోలేదు. ఒక స్పూన్ వేసా, కొద్దిగా వేసా. సౌరుస్కి కొద్దిగా కారపేసరు, మీరు ఎంతవైతే వేసుకోండి లేకపోతే తెలియదు, వేయాలని ఏం రూలేం కాదు. అదిగో ఇది ఎంత రుచిగా ఉంటుందో ఒక్కసారి మీరు పెట్టి చూడండి అంతే. సాయం చెప్పిందా అనుకుంది కానీ ఇది ఒక అర లీటర్ నీళ్ళు పోసేస్తున్నా అంతే. మీకు కనపడడానికి ఇది పెట్టాను, లేకపోతే నాకు స్టీల్ తేపాలు ఉంది అందులో పెట్టుకుంటాను అనమాట. చక్కగా మరుగుద్ది. ఏ దీన్ని అలా పక్క పెట్టుకుని మనం వంకాయలు వేపుకుందాం.
ఓకేనమ్మా. ఇదిగో అమ్మా అరకిలో వంకాయలు, నీల వంకాయలు ఇవి. ఓకేనా? ఇవి ఇలా చక్కగా కోసుకుని ఉప్పులు వేసుకుని శుభ్రంగా పావు గంట ముందు శుభ్రంగా వాడదీ వేసుకుని వంకాయలు వేసుకుందాం. ఇంట్లో నూనె ఉంటుంది కదా, మీరు వాడుకున్న నూనె అలాగే వేపుకొని తీసుకోండి. రెండు ఆయిల్ అవుతాయి. ఈ వంకాయ కూర చక్కగా పులకాల్లోకి చపాతీలోకి అది బాగుంటుంది. ఇప్పుడు క్లైమేట్ బాగుంది కాబట్టి ఇంకా సాయంత్రం మిగిలితే చపాతీ చేసుకుని తింటాం అన్నమాట. అదిగో ఇది తొందరగా మగ్గిపోతాయమ్మా. ఈ గుత్తి వంకాయకి ఈ కాయలే పనికొస్తాయి. మన తెల్లకాయలు అనుకోవచ్చు వచ్చి అయిపోతాయి పాపం. అది ఇలా బాగుంటుంది, మీకు చూపిద్దామని చెప్పమ్మా. అందుకని క్లైమేట్ని బట్టి కూర వండుకుంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదిగోరా దగ్గరికి వచ్చింది. ఒక్క దెబ్బ తగిలితే తీసేసుకుందాం, రెండవ వాయి వేసుకుందాం. అయిపోయింది అయిపోయింది. ఓకే, ఇలాగా ఇంక వేస్ట్ అవ్వదు వంకాయ, అలాగే వెళ్ళిపోద్ది నోట్లోకి. చక్కగా నిమ్మకాయ పిండుకుంటే సూపర్ ఉంటుంది. వండుకోవడమే మార్గం, ఎందుకంటే బాగాలేదు బయట మార్కెట్ కూడా పరిస్థితి. అయిపో ఓకేనమ్మా, ఇది వేగిపోయినాయిరా, తీసేసుకుందాం. అవి కూడా మళ్ళీ వేసుకున్నాను. ఓకే, అదే అంతలో అయితే మనిషికో కాయ లెక్క. అమ్మ ఇక వంకాయలు వేపుకున్నాను కదా, మనం ఇందులో వేసుకుని చూపిస్తానమ్మా. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ. ఇవి రెండు ఉల్లిపాయలు కోసుకున్నానమ్మా, నాలుగు పచ్చిమిరపకాయలు. అవి మనం వంకాయలు వేపుకున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ పట్టదు. ఓకేనమ్మా, ఆ వంకాయలో ఉంటుంది కదా అది అంతే.
కొద్దిగా మీగడ పెరుగు వేసుకుంటాను. కరెంట్ లేదు, జీడిపప్పు పేస్ట్ ఎత్తలేదు, మీరు పెరుగు వేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది వంకాయ కూరలోకి. పులుపు వేసుకుందామమ్మా. గ్రేవీ ఉండాలి, ఎందుకంటే మనం గమ్ముని ఏ చపాతీలో తిన్నా కొద్ది గ్రేవీ ఉంటుందని. ఎప్పుడు జీడిపప్పు పేస్ట్ ఉంటుంది, లేదు ఫ్రిడ్జ్లో. పొద్దున్న ఆరింటికి తీసాడు కరెంటు. నీళ్ళ ట్యాంక్ పెద్దది మలాను కానీ లేకపోతే ఇబ్బంది పడిపోతుంది వాటర్కి. అవి చారు చూపించమ్మా. చారు మరిగిపోయింది, అదిగో చక్కగా మరిగింది. ఎంత మరిగితే అంత రుచి. రెండు రోజులైనా చారు అలా పోసుకుంటారు మా ఇంట్లో, ప్రతి ఒక్కరికి ఇష్టం. మా అమ్మగారు అయితే గ్లాసులో పెట్టి తాగేవారు చారు పోసుకుని. చేష్టం అమ్మ, గొంతుకు అది క్లియరెన్స్గా ఉంటుందమ్మ, తాగాలి చారు మంచిది. అదిగో మిరియాలు, ధనియాలు, మెంతులు దినుసులన్నీ ఉడుకుతాయి కదా, బాగుంటుంది. ఏంటేంటో వేసేస్తున్నారు అందులో, ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు. ఒక్క స్పూన్ వేసానమ్మా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందులోనే పెరుగు వేసేస్తున్నా. ఇప్పుడు తిప్పుకుందాం. అది బాగుంటుంది ఇలాగా. సాల్ట్ వేసుకున్నానమ్మా. అది రెండు స్పూన్లు వేసా కారం. గరం మసాలా స్పూన్డు స్పూన్డు ధనియాల పౌడరు. ఇదిగో కరివేపాకు. కరివేపాకు తినాలి, లేత ఆకు తెచ్చుకున్నాను ఒక దొడ్లోంచి అక్కడి నుంచి. అదిగో మళ్ళీ కూర ఉడికిన తర్వాత కొద్దిగా వేసుకుందాం. కొద్దిగా మీరు అందంగా నిమ్మకాయ పిండుకోండి. మా ఇంట్లో పచ్చి నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయ పిండుకొని తినంటే సూపర్ ఉంటుంది. అది అందులో ఆయిల్ ఉంటుంది కదా, తక్కువ వేసాను అనమాట. వాటర్ ఇచ్చే బంగారం గ్లాస్ వాటర్ పోసుకుందాం. దగ్గరగా ఉడికిపోవాలి చక్కగా. కొద్దిగా ఎమ్మ వాటర్ అంతే. ఓకే, ఒక్క పొంగు వచ్చే చూపిస్తానమ్మా. ఇప్పుడు వంకాయలు వేసుకుంది ఒకటి చూపిస్తాను. లేకపోతే ఓకే ఓకేనమ్మా, చూసుకుందామే. అది దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మనం ఈ వంకాయలు వేసేసుకుందాం. అదిగో ఈ గ్రేవీ ఉండగా మనం వేసుకోవాలి. అప్పుడు ఉప్పు కారం అన్నీ ఈ వంకాయలు పడతాయి. ఏగిపోతాం వలన టైం తీసుకోదు. ఇప్పుడు మనం కొత్తిమీర చిమ్ముకుందాం. ఇది ఒకసారి అలా సిమ్లోకి వచ్చాక చూపిస్తాను. ఇంకా అయిపోయినట్టమ్మా. ఒక్క నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. ఓకేనమ్మా, అయిపోయింది కూర రెడీ. గుత్తొంకాయ చారు రెడీ కూర. అదిగో ఏగిపోయిన మూలానే విడిపోదు, కంగారు పడక్కర్లేదు. అదిగో ఓకేనమ్మా, అంతే అయిపోయింది. చూసారా, నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ పోయలేదు, సమానంగా అలా సరిపోయింది. అది ఒక్క మెటీరియల్ లేదని డిసప్పాయింట్ అయిపోయి అనుకోకూడదు. కరెంట్ ఎప్పుడు వస్తుందో, భోజనం టైం అయిపోయింది అమ్మా. అది ఇదిగో చక్కగా ఇలాగా ఇక్కడికి ఇది అమ్మా. ఇదిగో కుక్కర్ పెట్టేసుకున్నాను. మూడు గ్లాసులు రైస్ వస్తాను, ఆరు గ్లాసులు నీళ్ళు పోస్తాను, ఒకే కోత. ఎందుకంటే స్టీల్ కుక్కర్గా ఉంది, అప్పుడు కోత వేయించుకుంటా. ఇదిగో చారు బంగారం రండి. ఇదిగో చారు రెడీ అయిపోయింది. ఓకేనమ్మా. ఇదిగో కూరలో ఒక నిమ్మకాయలు, నిమ్మకాయ ఇష్టం పిల్లలకి. ఇదిగో సింపుల్గా మీకు చెప్పడానికి కూర కట్టేస్తున్నాను. ఇదిగో కూర గుమ్మడికాయలు ఎంతమందికి తెలుసో కామెంట్లో తెలపండి. పచ్చి గుమ్మడికాయ ఇది ఏమ్మా. పచ్చి పప్పు వేసి ఎగురు పెట్టుకుని తాలింపు పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఈ ఈ టైంలో ఇలా వండుకోవాలి పచ్చి గుమ్మడికాయ కాబట్టి. ఇందులో గింజ కూడా తయారవుతాం. బెల్లం వేసి దగ్గరికి ఎగురు పెట్టుకోవచ్చు. ఎగురు పెట్టేసుకుని వస్తే తాలింపు వేసుకుని తినేయచ్చు మాట, చక్కగా ఉంటుంది. ఇది మా అన్నయ్యకి, ఇది మా పెద్ద అన్నయ్య మరదలకి, మా వదిన మాట. ఇప్పుడు ఈ రెండు ఊళ్ళోకి వెళ్ళి ఇరవై రోజులు అయింది మా అమ్మగారి ఇంటికి వెళ్ళి. ఇప్పుడు శివటం వెళ్తాం అన్నమాట. ఇరవై రోజులు అయిపోయింది. నమస్తే సాంబమూర్తి బావగారు, నమస్తే. నా వీడియోలు చూస్తున్నందుకు చాలా సంతోషం. ప్రతి వీడియో చూస్తారంట, లైక్ చేయండి. మరి లైక్ చేసి కామెంట్లో పెట్టండి సాయమ్మను బాగా వండుతున్నామని చెప్పి. నా వంటలన్నీ అక్క చేత వండించుకోండి. చాలా thanks. నేను అక్క వచ్చింది చెప్పింది, మీ బావగారు నీ వీడియో వచ్చేటప్పటికి టీవీలో పెట్టేసుకుని కూర్చుంటున్నారని చెప్పి. చాలా thanks అండి. వస్తానండి త్వరలో మీ ఇంటికి వచ్చి మీ ఇంటి దగ్గర వీడియో చేస్తాను. ఓకేనా బావగారు? అదండి. ఇగోనమ్మా చక్కగా ఇలా వండుకోండి, ప్రశాంతంగా తినండి, చాలా బహు జాగ్రత్తగా ఉండండి. మరి అందంగా నా వీడియోలు అన్నీ చూస్తున్నారు, చాలా సంతోషం. మంచి రెసిపీతో మళ్ళీ మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అందరికీ చెప్పండి. మంచి కామెంట్లు పెడుతున్నారు, చాలా సంతోషం. నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.